ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
Telangana రాజకీయాల్లో ఇప్పుడు ఒకటే చర్చ, సెంటిమెంట్. అవును, రాజకీయంలో వ్యూహాలు ఎంత ముఖ్యమో సెంటిమెంట్ కూడా అంతే ముఖ్యం. అందులోనూ బీఆర్ఎస్ పార్టీకి KCR కు డిసెంబర్ నెలకున్న బంధం అంతా ఇంతా కాదు. సరిగ్గా Palle Poru ముంచుకొస్తున్న వేళ గులాబీ బాస్ తన అమ్ముల పొదిలోంచి December Sentiment అనే బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీశారా? తెలంగాణ వచ్చిన నాటి పోరాట స్ఫూర్తిని ఇప్పుడు పల్లెల్లో రగిలించబోతున్నారా? అసలు నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు ఏం జరగబోతోంది? KCR farmhouse నుంచి ఎందుకు బయటకు వస్తున్నారు? ఈ ఆసక్తికరమైన రాజకీయ విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్దాం. డిసెంబర్ నెల అనగానే తెలంగాణ వాదులకు గుర్తొచ్చేది KCR ఆమరణ నిరాహార దీక్ష. తెలంగాణ వచ్చుడో KCR సచ్చుడో అన్న నినాదం మారుమోగింది ఈ సీజన్లోనే. కేంద్రం దిగివచ్చి తెలంగాణ ప్రకటన చేసింది కూడా డిసెంబర్లోనే. ఇప్పుడు BRS Party సరిగా ఇదే పాయింట్ ను హైలైట్ చేస్తోంది. ఈ నెల 29 నుంచి డిసెంబర్ 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా diksha divas నిర్వహించాలని బీఆర్ఎస్ డిసైడ్ అయింది. ఇది కేవలం వేడుక కాదు, ఇదొక వ్యూహం. సరిగ్గా డిసెంబర్ 11న పంచాయతీ ఎన్నికల తొలిదశ పోలింగ్ జరగబోతోంది. అంటే ఎన్నికలకు 2 రోజుల ముందు వరకు ఊరూరా తెలంగాణ ఉద్యమ జ్ఞాపకాలను, KCR త్యాగాన్ని గుర్తు చేసే ప్రోగ్రామ్స్ ప్లాన్ చేశారు. ప్రజల ఎమోషన్ను తట్టిలేపితే అది ఓట్ల రూపంలో కారు గుర్తుకు పడుతుందని గులాబీ నేతల గట్టి నమ్మకం. ఇక్కడ బీఆర్ఎస్ స్ట్రాటజీ చాలా క్లియర్ గా ఉంది. ఒకవైపు సెంటిమెంట్, మరోవైపు డెవలప్మెంట్. కార్యకర్తలు జనంలోకి వెళ్లి ఏం చెప్పబోతున్నారు? KCR ఉంటేనే సాగునీరు వచ్చింది, KCR కట్టించిన ప్రాజెక్టుల వల్లే మీ భూములకు రేట్లు పెరిగాయి, కోటి ఎకరాల మాగానైంది అని బలంగా చెప్తున్నారు. మరి కాంగ్రెస్ సంగతేంటి? గత 2 ఏళ్లుగా కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఏం దక్కింది అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. KCR రైతుల కళ్లల్లో ఆనందం చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై కేసులు పెడుతోంది, కక్ష సాధిస్తుంది అనే నెరేటివ్ ను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. సంక్షేమ పథకాలకు తూట్లు పొడుస్తున్నారని, ఇచ్చిన హామీలు గాలికి వదిలేశారని, అందుకే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని ప్రచారం చేస్తున్నారు. కేవలం ప్రణాళికలే కాదు, క్షేత్ర స్థాయిలో యాక్షన్ కూడా మొదలైంది. BRS working president KTR, trouble shooter Harish Rao ఇప్పటికే జిల్లాల బాట పట్టారు. క్యాడర్లో జోష్ నింపుతున్నారు. ఓడిపోయామని కుంగిపోకుండా ఇది మనకు చావో రేవో అనే స్థాయిలో పోరాడాలని దిశానిర్దేశం చేస్తున్నారు. అన్నింటికంటే ముఖ్యమైన వార్త ఏంటంటే KCR ఎర్రవెల్లి ఫామ్ హౌస్ దాటి హైదరాబాద్ కు రాబోతున్నారు. తెలంగాణ భవన్ వేదికగా లేదా నేరుగా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ వ్యూహాలు రచించబోతున్నారు. 12 రోజుల పాటు సాగే ఈ diksha divas లో KCR ఇచ్చే మెసేజ్ పల్లె ఓటరును ప్రభావితం చేసే అవకాశం ఉంది. అసలు బీఆర్ఎస్ ఈ ఎన్నికలను ఎందుకింత సీరియస్ గా తీసుకుంది అనే డౌట్ మీకు రావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఏ పార్టీకైనా పునాది గట్టిగా ఉండాలంటే అది స్థానిక సంస్థలే. సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీ వైపు ఉంటేనే రేపు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు సాధ్యం. అందుకే పార్టీ మనుగడ కోసం, క్యాడర్ను కాపాడుకోవడం కోసం ఈ ఎన్నికలు బీఆర్ఎస్ కు జీవన్మరణ సమస్య. స్థానికంగా బలంగా ఉంటేనే ఢిల్లీ స్థాయి నాయకులకైనా ఎదిరించవచ్చు అనేది ఆ పార్టీ సిద్ధాంతం.
చివరగా డిసెంబర్ సెంటిమెంట్, KCR వ్యూహం, కాంగ్రెస్ పై వ్యతిరేకత, ఈ మూడు కలిస్తే పల్లె పోరులో కారు జోరు పెరుగుతుందా లేక అధికార బలంతో కాంగ్రెస్ పైచేయి సాధిస్తుందా అనేది డిసెంబర్ ఫలితాల్లో తేలిపోతోంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, తెలంగాణ పల్లెల్లో రాజకీయం మాత్రం వేడెక్కింది. మీరేమనుకుంటున్నారు? ఈ ఎన్నికల్లో సెంటిమెంట్ గెలుస్తుందా, అభివృద్ధి గెలుస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.